నెల్లూరు జిల్లా కొండాపురం, లింగసముద్రం మండలాల సరిహద్దులో ఉన్న రాళ్లపాడు జలాశయాన్ని ఆదివారం జిల్లా కలెక్టర్ ఆనంద్ సందర్శించారు. ఇటీవల జలాశయం కుడి కాలువ తూము గేటు స్ట్రక్ అవ్వడంతో సాగునీటి విడుదలకు అవాంతరం ఏర్పడిన విషయం తెలిసిందే. దీంతో ఈ తూము గేటును పరిశీలించిన కలెక్టర్ అక్కడ ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడారు. ప్రత్యామ్నాయంగా తీసుకుంటున్న చర్యలను అడిగి తెలుసుకున్నారు. విషయం తెలుసుకున్న రైతులు అక్కడకు పెద్ద సంఖ్యలో చేరుకొని సాగునీటి ఇబ్బందులను వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జలాశయం పరిధిలో రైతులకు సాగునీటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు వేగవంతంగా తీసుకుంటున్నట్లు తెలిపారు. తూముగేటు స్ట్రక్ అవ్వడంతో అక్కడ రంధ్రం పెట్టి రోజు 120 క్యూసెక్కుల నీరు విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ నీరు చాలడం లేదని కరీంనగర్ నుంచి ఒక మోటార్ 35 క్యూసెక్కుల నీటిని పంపింగ్ చేసే మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ నుంచి 4 మోటార్లను తెప్పించినట్లు తెలిపారు. వీటి ద్వారా 180 క్యూసెక్కుల నీటిని అందిస్తామని, ఇంకా నీరు అవసరం అనుకుంటే పెంచుకునే అవకాశముందన్నారు. సాగుకు రైతులు అధైర్యపడవద్దని సూచించారు. కలెక్టర్ వెంట Kandukur sub collector Tirumani Sripuja, project engineering అధికారులు ఉన్నారు.
నమస్కారము. ఈరోజు రాళ్ళపాడు రిజర్వాయర్ పరిధిలో ఇక్కడ కొద్దిగా నీళ్ళు సంబంధించి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మనకు రిజర్వాయర్ గేట్, ఎమర్జెన్సీ గేట్ కొంతవరకు స్టక్ అయినా కాబట్టి మనకు ఇక్కడ రైతులకి నీళ్ళు అందట్లేదనే విషయం తెలిసింది. దాని మీద లాస్ట్ ఒక 10 రోజుల నుంచి మన ఇరిగేషన్ సిబ్బందిలో ట్రై చేస్తున్నాను. చాలా వరకు బయట నుంచి మన మోటార్లు అవన్నీ తెప్పించుకున్నాము. సో నిన్న నైట్కి మనకు మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ వాళ్ళది మాట్లాడుకొని కరీంనగర్ నుంచి ఒక 4 కొత్త మోటార్లు కూడా తెప్పించుకున్నారు. ప్రస్తుతానికి అయితే మొత్తం కాలువలది కెపాసిటీ 220. దాంట్లో రెగ్యులర్గా యావరేజ్గా ముందు సీజన్స్లో మాత్రం మనం సుమారుగా 130 క్యూసెక్స్ ఇవ్వగలిగాము లాస్ట్ చాలా ఇయర్స్లో. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజుకి 110, 120 క్యూసెక్స్ దాకా డిఫరెంట్ రకరకాల దీనివల్ల వెళ్తున్నాయి. కానీ అయినా కూడా అంటే కొన్ని ఒక 5-6 రోజులు మనకు సఫిషియెంట్గా క్వాంటిటీ కొద్దిగా ఇవ్వలేదు కాబట్టి కింద రైతులు కొద్దిగా డిమాండ్ ఎక్కువ ఉంది. అది కాబట్టి వచ్చిన ఈ 4 మోటార్లు కూడా పెట్టుకుంటే ఈచ్ మోటార్ 30 క్యూసెక్స్ కెపాసిటీ ఉంటాయి. సో 120 క్యూసెక్స్ అదనంగా పెట్టడానికి అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి ఈరోజు 4 గంటల 5 గంటల లోపల 60 క్యూసెక్స్ పెట్టుకొని 180 క్యూసెక్స్ దాకా ఈ రోజు అందించడానికి అవకాశం ఉంది. ఒకవేళ అది కూడా ఇంకా సరిపోయిన పరిస్థితిలో కావాలంటే మూడోది కూడా నాలుగోది కూడా పెట్టుకొని మనం పెంచుకుంటాము. ఫుల్ కెపాసిటీ 220 వరకు కావాలంటే ఇవ్వగలుగుతాం.
సిఎంఆర్ షాపింగ్ మాల్ చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, New year draw, couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి, మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.